నమస్కారం అందరికీ, నేను Ravinayak Sairam home care services Hyderabad. Hyderabad సికింద్రాబాద్లో female patient care taker duty ఉన్నది. పేషెంట్ కండిషన్ వచ్చేసి టోటల్ బెడ్ రిడన్, ఆవిడ బెడ్ మీదనే ఉంటుంది. వాస్తవానికి ఏమైందంటే కార్ యాక్సిడెంట్ల తొంటి దగ్గర కాలు ఇరగడం జరిగింది. తనకు ప్రస్తుతానికైతే 3 నెలలు బెడ్ రెస్ట్ ఉంటారు కాబట్టి 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి ఆవిడకి సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. డైపర్ వేయటం, డైపర్ తీయటం, స్నానం చేపియడం, బట్టలు ఉతకడం, టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఎవరైనా సరే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు అయితే మాత్రం వచ్చి చేసుకోవచ్చు. ఎందుకంటే పొద్దున వచ్చి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయి డ్యూటీ అయితే కాదు. ఎందుకంటే చాలా మంది మార్నింగ్ టు ఈవినింగ్ డ్యూటీ వాళ్ళు కూడా చాలా మంది కాల్ చేస్తుంటారు. దయచేసి ప్రస్తుతానికైతే పొద్దున వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయి డ్యూటీలు అయితే లేవు. ఓన్లీ 24/7 డ్యూటీలు మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఈ డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ సికింద్రాబాద్లో 24 గంటలు వాళ్ళే ఫుడ్ కూడా వాళ్ళే పెడతారు. 3 పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా వాళ్ళే ఇస్తారు. సాలరీ వచ్చేసి 18,000 ఇస్తాము. మా దగ్గర ఈ ఒకటే డ్యూటీ కాదు, తెలుగు రాష్ట్రాలలో ఈ ఒకటే డ్యూటీ కాకుండా ఇంకా వేరే వేరే డ్యూటీస్ కూడా ఉంటాయి. ఆడవాళ్ళకైతే baby care, patient care, elderly care, next మగవాళ్ళకైతే మాత్రం డైపర్ డ్యూటీలు ఉంటాయి. టోటల్ బెడ్ రిడన్ ఉన్న వాళ్ళ పేషెంట్లను చూసుకోవడం ఉంటుంది. అదే ఇంకా ఇంటి పనికి, వంట పనికి ఆ డ్యూటీలు కూడా ఉంటాయి. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. బేబీ కేర్కి అయితే మాత్రం 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము. అదే ఇంటి పనికి, వంట పనికి, నెక్స్ట్ పేషెంట్ కేర్కి అయితే మాత్రం 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. ఎందుకంటే మన దగ్గర ఉన్న వర్క్ మాత్రం చదువుతోటి అవసరం లేదు. చదువు రాకున్నా చదువుతోటి సంబంధం లేకుండానే డ్యూటీలు పెడుతున్నాం. కాబట్టి చాలా మంది కాల్ చేస్తుంటారు. మాకు టోల్ ఫ్రీ నెంబర్లు, మా రెండు ఆఫీస్ టోల్ ఫ్రీ నెంబర్లు ఉన్నాయి. చాలా మంది కాల్ చేస్తుంటారు, చదువు ఏమైనా అవసరం ఉందా, 10th class, 8th class, అట్లాంటి ఏం అవసరం లేదు. చదువు వచ్చినా రాకున్నా చదువుతోటి ఏం సంబంధం లేదు. కాబట్టి రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. వేకెన్సీస్ అయితే ఉన్నాయి. హైదరాబాద్తో పాటు తెలుగు రాష్ట్రాలలో వేరే వేరే డిస్టిక్లలో వేకెన్సీస్ ఉన్నాయి, వచ్చి చేసుకోవచ్చు. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. మా ఆఫీస్ స్టాఫ్ మీతో మాట్లాడడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే మీరు ఎవరైనా సరే కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయండి. ఎందుకంటే ఒకవేళ చాలా మంది ఏం చేస్తున్నారంటే సాయంత్రం ఈవినింగ్ టైంలో కాల్ చేస్తున్నారు, 5 తర్వాత కాల్ చేస్తున్నారు, మీ ఆఫీస్ నెంబర్ కలవటం లేదు సార్, మీ ఫోన్ నెంబర్ స్విచ్ ఆఫ్ వస్తుంది, లేదంటే not reachable వస్తుంది, కవరేజ్ ఏరియాలో లేదని వస్తుంది అన్నట్టుగా చాలా మంది చెప్తున్నారు, మెసేజ్లు పెడుతున్నారు. దయచేసి మీరు ఆఫీస్ టైమింగ్స్ వచ్చేసి పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు అయితే మీరు ఫోన్ చేసినప్పుడు మా ఆఫీస్ నెంబర్ ఏమైనా బిజీ వస్తే మాత్రం ఒక 10-15 నిమిషాలు ఆగి మళ్ళీ ట్రై చేయండి, తప్పకుండా కలుస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ఒకవేళ మీరు ఆఫీస్ టైమింగ్స్లో బిజీ వస్తే మాత్రం ఒక 10-15 నిమిషాలు ఆగి చేయవచ్చు. లేదు అంటే తర్వాత 9 కంటే ముందు చేసినా, లేకుంటే సాయంత్రం 5 కంటే తర్వాత చేసినా, ఒకవేళ స్విచ్ ఆఫ్ వస్తే మాత్రం మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు, బేబీ కేర్ డ్యూటీకా, లేదు అంటే పేషెంట్ కేర్ డ్యూటీకా, సపోర్టింగ్ డైపర్ డ్యూటీకా, ఇంటి పని వంట పనికా, ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు, మీరు ఆడవాళ్ళ మగవాళ్ళ ఏంటనేది మీ ఫోటో, మీ ఆధార్ కార్డు, వాయిస్ రికార్డ్ ద్వారా మీరు మా వాట్సాప్ నెంబర్కి, నేను చెప్పబోయే నెంబర్లకి వాట్సాప్ ఉంటుంది కాబట్టి దానికి పంపిస్తే మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే చాలా మంది కాల్ చేస్తున్నారు. దయచేసి మీరు వీడియో పూర్తిగా చూడండి. మీకు వీడియో పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే మాత్రం మా ఆఫీస్ స్టాఫ్ మీతోటి మాట్లాడతారు. దానికి తప్పకుండా మీ డౌట్ని, మీకు ఏమేమి డౌట్ ఉన్నాయో దాన్ని తప్పకుండా వివరించి చెప్పడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే మగవాళ్ళు కూడా బేబీ కేర్కి వస్తామని చాలా మంది కాల్ చేస్తున్నారు. దయచేసి మగవాళ్ళకైతే బేబీ కేర్ టేకర్ డ్యూటీలు ఉండవండి, ఓన్లీ ఆడవాళ్ళకు మాత్రమే. 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. వచ్చిన వాళ్ళు కనీసం ఒక 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు అలా ఉండేటట్టు చూడండి. ఎందుకంటే వచ్చిన వెంటనే నేను 10-15 రోజులు చేసి వెళ్ళిపోతామంటే మీకు ఇబ్బంది, మాకు ఇబ్బంది, ముందర కస్టమర్స్ వాళ్ళు కూడా పెట్టుకోరు. కాబట్టి కనీసం వచ్చిన వాళ్ళు 2 మంత్స్ 3 మంత్స్ ఖచ్చితంగా ఉండేటట్టు చూడండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం మా ఇదే ఛానల్లో వీడియోస్ ఉంటాయి, చాలా వీడియోస్ ఉంటాయి. ఆ వీడియోస్ వెళ్ళి చూడొచ్చు. మీకు పూర్తిగా మీకు ఏ సమాచారం కావాలన్నా మా ఆఫీస్ నెంబర్కు కాల్ చేయండి. సాలరీ వచ్చేసి 18,000 ఇస్తున్నాము. మంత్ టు మంత్ సాలరీ ఉంటుంది. మీరు ఆ నెలలో ఏ డేట్ ఎక్కితే మాత్రం మళ్ళీ వచ్చే నెల అదే డేట్కి పేమెంట్ ఇచ్చేస్తాం. సాలరీ విషయంలో అయితే ఏ ప్రాబ్లం ఉండదు. ఇంకొకటి, మీరు వచ్చేటప్పుడు మాత్రం మీ డాక్యుమెంట్స్ కావచ్చు, మీకు సంబంధించిన వస్తువులు కాబట్టి ఖచ్చితంగా తీసుకొని రావాల్సి వస్తుంది. ఎందుకంటే 2-3 మంత్స్ ఉండేటప్పుడు కనీసం ఈ 2-3 నెలలకు సరిపడా వస్తువులు తెచ్చుకోండి. 3 ఆధార్ కార్డ్ జిరాక్స్లు, 3 ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రండి. ఎందుకంటే మళ్ళీ అంత దూరం నుంచి వచ్చాక మళ్ళీ ఇక్కడ అవి తీసుకురాలేదు ఇవి తీసుకురాలేదు అంటే మాత్రం మీకే ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చాక కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, అదే మన ఊర్లలో అయితే కొంచెం తక్కువ ఉంటుంది. కాబట్టి అక్కడ నుంచి మన వస్తువులు మనకి ఎట్లా ఇంటికాడ ఉంటాయి కాబట్టి తీసుకొని రండి. ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది కాల్ చేస్తున్నారు, పార్ట్ టైం గురించి కూడా అడగడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే పార్ట్ టైం డ్యూటీలు అయితే ఏం లేవు, ఓన్లీ 24/7 డ్యూటీలు మాత్రమే ఉన్నాయి. పేషెంట్ కేర్ డ్యూటీలు రావచ్చు, డైపర్ సపోర్టింగ్ డ్యూటీలు, ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి డ్యూటీలు అయితే ఉన్నాయి, వచ్చి చేసుకోవచ్చు. హైదరాబాద్తో పాటు తెలుగు రాష్ట్రాలలో ఉన్నాయి.
మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు, దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి రెండు నెంబర్లు ఉంటాయి. ఒక నెంబర్ కలవకుంటే మళ్ళీ ఇంకో నెంబర్కి కాల్ చేయండి. రెండు నెంబర్లకి వాట్సాప్ ఉంటుంది. ఒకవేళ నార్మల్ కాల్ కలవకుంటే మాత్రం నార్మల్ వాట్సాప్ కాల్ నుంచి ట్రై చేయవచ్చు. ఫస్ట్ నెంబర్ వచ్చేసి 9949094607. ఒకవేళ ఈ నెంబర్ కలవకుంటే మాత్రం ఇంకో నెంబర్ కూడా ఉంటుంది, 9908454607. ఈ రెండు నెంబర్లలో ఏ నెంబర్కి కాల్ చేసినా సరే కలుస్తుంది. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్ రూపంలో తెలియచేయండి, దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది.